ప్రకాశం జిల్లాలో భానుడు తన ప్రకోపాన్ని చూపుతున్నాడు. పలుచోట్ల నలభై రెండు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వేడిగాలులు ఎక్కువగా ఉండడంతో ప్రజలు ఉక్కపోతకు గురవుతున్నారు. ఉదయం పదకొండు గంటలకు రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గంలో సాయంత్రానికి వాతావరణం చల్లబడి పలుచోట్ల వర్షపు జల్లులు కురుస్తున్నాయి. జిల్లాలో ఎండల తీవ్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
ప్రకాశం జిల్లాలో ఎండల తీవ్రత రోజు రోజుకి పెరుగుతుంది. మార్చి మొదటి వారం నుంచే ప్రారంభమైన ఎండల తీవ్రత ఏప్రిల్ నెలలో అత్యధికంగా పెరిగిపోతుంది. అయితే ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా నలభై రెండు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పలు ప్రాంతాల్లో సుమారుగా నలభై రెండు డిగ్రీల నుంచి నలభై ఐదు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమో నమోదవుతుండటంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే రోజు రోజుకి పెరుగుతున్న ఎండ తీవ్రతతోటి ప్రజలు మాత్రం ఆ ఇళ్లలోంచి బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. ప్రధానంగా ఉదయం పది గంటల నుంచే ఎండల తీవ్రత ఎక్కువగా ఉండటంతో ప్రజలు ఆ బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. ఉదయం పదకొండు గంటలకల్లా రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఆ ఒంగోలులోని ట్రంక్ బైపాస్ రోడ్లో ఉన్నాం. ఇది ఎప్పుడు నిత్యం వాహనాలతో పాటు ఇటు ప్రజానీకంతో రద్దీగా ఉండే ఈ ప్రాంతం ఎండల తీవ్రతతోటి పూర్తిగా వెలవెలబోతుంది. మరోవైపు జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా అనేక అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లా జిల్లాలోని ఆ గిద్దలూరు నియోజకవర్గంతో పాటు మార్కాపురం, కనిగిరి, కొండేపి నియోజకవర్గాల్లో అత్యధికంగా ఎండ తీవ్రత నమోదవుతుంది. సుమారుగా జిల్లా వ్యాప్తంగా అయితే ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లాలో నలభై డిగ్రీల నుంచి నలభై రెండు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవడంతో ఇటు ప్రజలు భయ భయాందోళన చెందుతున్నారు. మరోవైపు ఎండల తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఉదయం పదకొండు గంటలకల్లా రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం ఒంగోలులోని ఆ ఈ బైపాస్ రోడ్లో రోడ్లో మాత్రం ప్రజానీకం నిత్యం రద్దీగా ఉండి రోడ్లో సైతం నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు ప్రకాశం జిల్లాలోని ఎండల తీవ్రత దాడికి అయితే జిల్లాలో రోజు రోజు పెరుగుతున్న ఎండల తీవ్రత తోడు మరోవైపు ఆ గడిచిన వారం రోజుల నుంచి వడగాలుల తీవ్రత కూడా ఎక్కువగా పెరగడంతో ఆ ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు అయితే గడిచిన మూడు రోజులుగా ఎండ తీవ్ర ఎండ తీవ్రతతో పాటు అత్యధికంగా ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యి దాని ప్రభావం ప్రజలపై నోపిస్తుంది. దీంతో పాటు ఎండల తీవ్రతతో పాటు ఉష్ణోగ్రతల్లో ఎండ వేడితో పాటు ఉక్కపోత గురవుతుంటే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆ వృద్ధులు, బాలింతలు, మధ్య వయస్కుల వాళ్ళపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రధానంగా గడిచిన వారం రోజుల వ్యవధిలో ప్రకాశం జిల్లాలో ఉష్ణోగ్రతలు మాత్రం ఎక్కువగా పెరుగుతున్నప్పటికీ సాయంత్రం కల్లా విభిన్నమైన వాతావరణం అయితే నెలకొంటుంది. ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లాలో సాయంత్రం అయితే గిద్దలూరు నియోజకవర్గంతో పాటు ఆ మార్కాపురం నియోజకవర్గాల్లో అనేక చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల దాటికి పగలు అత్యంత ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరోవైపు సాయంత్రం కల్లా ఆ ఒక్కసారిగా వర్షాలు కురుస్తున్నతోటి ప్రజలు మాత్రం ఇటు ఉక్కపోతకు గురవుతున్నారు. అయితే జిల్లాలో ఇటీవల కాలంలో పశ్చిమ ప్రకాశం జిల్లాలో కురిసిన వర్షాల దాటికి ఆ పలు ఉద్యానవన పంటలు మాత్రం పూర్తిగా దెబ్బతిన్నాయి. మొత్తంగా ప్రకాశం జిల్లాలో విభిన్నమైన వాతావరణంతో ఇటు ప్రజలు మాత్రం తీవ్ర ఆందోళన నెలకొంది. ముఖ్యంగా ఎండల తీవ్రత ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో వారంలోని ఎండల తీవ్రత ఎక్కువగా ఉండటంతో పట్ల ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే నలభై రెండు నుంచి నలభై ఐదు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతుంటే ఇక మే జూన్ నెలలో ఎండల తీవ్రత ఎలా ఉంటుందోనన్న ఆందోళన నెలకొంది. మరోవైపు జిల్లాలో జిల్లాలో అనేక చోట్ల సాయంత్రం కల్లా భారీ వర్షం, పిడుగులతో పాటు కురిసిన భారీ వర్షాలు మాత్రం ఇటు ప్రజానీకాన్ని ఇబ్బందులు పరుస్తున్నాయి. ఇటు రైతులకు మాత్రం తీవ్ర నష్టాన్ని చేకూరుస్తుండగా అటు ప్రజలు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొత్తంగా ప్రకాశం జిల్లాలో ఇటీవల కాలంలో నమోదవుతున్న ఎండల ఉష్ణోగ్రత మాత్రం ప్రజలు మాత్రం భయాందోళనకు గురి చేస్తుంది. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, ప్రకాశం జిల్లా.